రాజకీయ నాయకుల విగ్రహాలు ఎక్కడ ఉండాలి? ఇప్పుడు ఈ చర్చ అయితే మొదలైంది. చాలా యూనివర్సిటీల్లోనూ ఎక్కడ పడితే అక్కడ రాజకీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయడం, దాన్ని ఖండిస్తున్నారు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రధానంగా విశ్వవిద్యాలయాల్లో, అంటే విద్యార్థులు చదువుకునే విశ్వవిద్యాలయాలు లాంటి చోట అక్కడ రాజకీయ నాయకులు బొమ్మలు ఎందుకు? స్వతంత్ర సమరయోధుల బొమ్మలు ఉండాలి, స్వతంత్ర పోరాటాలు చేసిన యోధుల బొమ్మలు ఉండాలి, అంతే తప్ప రాజకీయాలు చేసి 5 ఏళ్లకోసారి పార్టీ మారే రాజకీయ నాయకుల విగ్రహాలు ఎందుకు అంటూ ఇప్పుడు ఒక కొత్త చర్చ అయితే తెర మీదకి వచ్చింది. దానికి సంబంధించి వివాదాలు కూడా నడుస్తున్నాయి. అవసరమైతే విధ్వంసాలకు దారితీసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అలాగే కొత్తగా అధికారంలోకి వచ్చిన పార్టీ కూడా, ప్రభుత్వం కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది దీని మీద. కానీ రాజకీయ నాయకుల విగ్రహాలు తొలగింపు అనే దాని మీద కనుక సీరియస్గా డెసిషన్ తీసుకుంటే రెండు పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకుల విగ్రహాలు కూడా తొలగించాల్సి వస్తుందా? ఎందుకంటే ఎన్టీఆర్ కూడా రాజకీయ నాయకుడే, ఆయన్ని సినిమా యాక్టర్ యాంగిల్లో చూసినా ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు, పార్టీని స్థాపించారు కాబట్టి రాజకీయ నాయకుడే. అలాగే వైఎస్ఆర్ కూడా రాజకీయ నాయకుడు అనుకుంటే ఎన్టీఆర్ కూడా రాజకీయ నాయకుడే. ఇలాంటి వివాదాలు అన్న ఇప్పుడు తెర మీదకి వస్తాయా? చూద్దాం ఏం జరుగుతుందో.